అందరు నమస్కారం నేను మీ కిరణ్ రాయల్ జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈ రోజు పొద్దున నుంచి మనం చూస్తున్నాం అది జనసేన పార్టీ అధికార ప్రతినిధి మరియు విజయవాడ వెస్ట్ ఇన్ఛార్జ్ పోతిని మహేష్ గారు రాజీనామా ప్రెస్ మీటు ఇవన్నీ చూస్తున్నాం మనం మహేష్ గారి మూడే ప్రశ్నలు అడుగుతా ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో మీకు సీట్ ఇక ముందు మీరు ఎక్కడున్నారు మీరు రెండు వేల పదహారులో పదిహేడులో జనసేన పార్టీలోకి వచ్చారు మీకు ఈరోజు జనసేన పార్టీ లేకపోతే మీకు ఇది తెలియదు క్రీజేదాన్ని అసలు పవన్ కళ్యాణ్ గారు మీకు ఎంత ప్రియారిటీ ఇచ్చారు ఎంత వాల్యూ ఇచ్చారు మీకు తెలుసు కదా ఇవన్నీ కూడా మీరు ఎక్కడి నుంచి వచ్చింది మీరు గతంలో రాజకీయ నేపథ్యం ఉందా గతంలో ఏం లేదు కదా జనసేన పార్టీ మనందరికీ కునాదులు మనకందరికీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు భిక్ష పెట్టారు ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు ఏదో ఆ వ్యూహాలు ఆశయాలు ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకొని పోవాలి ఇప్పుడు నేనున్నాను ఉదాహరణకి ప్రజారాజ్య పార్టీ నుంచి పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగులో నుంచి జనసేన పార్టీ పెట్టిన రోజు నుంచి ఉన్నాను మీకన్నా ముందు నుంచే ఉన్నా నేను ఉన్నా మొన్నటి ఇన్ఛార్జ్గా ఇచ్చారు తిరుపతిలో పని చేస్తున్నా ఏదో సీటు ఆశించా రాలేదు ఎవరు వైసీపీ అతను సీట్ ఇచ్చారు దాని మీద నేను కొంచెం అలిగున్నా నచ్చలేదు ఉంటే పని చేస్తాను అభ్యర్థికి లేదంటే పిఠాపురం పోయి పవన్ కళ్యాణ్ గారి పని చేసుకుంటా అంతేకాని ఎక్కడ కళ్యాణ్ గారి గురించి మాట్లాడను కదా ఎందుకంటే నిజమైన జనసేనకులు అలా ఉంటారు పవన్ కళ్యాణ్ గారి మనుషులు అలా ఉంటారు ఏదో వైసీపీ ఇచ్చిన స్క్రిప్టు వైసీపీ పంపించిన మూడు పేజీని మీరు తీసుకొచ్చి చదవడము దాన్ని బీసీ కార్డు పెట్టడం కరెక్ట్ కాదు మీరు ఏ రోజు కూడా సరే మహేష్ పోతిన మహేష్ ప్రెస్ మీట్ లో నాకు తెలిసి ఇన్ని ప్రెస్ మీట్లలో మీరు ఎప్పుడు కూడా పేజీలు చూసి ప్రెస్ మీట్లో పెట్టలేదు మొట్టమొదటిసారి నాలుగు పేజీలు చదివి ప్రెస్ మీట్ పెట్టారంటే ఆ పేజీలు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ పేజీలు వెనకాల ఎవరున్నారు ఇవన్నీ కూడా మాట్లాడే అవసరం ఉంది ఒకటే చెప్తున్నా అన్నాలిజీ ఒక తీసుకొని నువ్వు మీరు ఓ గృహన్ రా అంటే ఇప్పుడు అది సంబంధం కాదు కదా ఆయన తీసుకొస్తారు ఆయన ఇష్టం అది దానివల్ల జనసేన పార్టీకి వచ్చే నష్టం లేదు నీకు వచ్చే నష్టం లేదు సబ్జెక్టు మీరు డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు దీని వెనకాల క్లియర్ గా ప్రజలు తెలిసిపోయింది ఎందుకంటే మహేష్ గారు కూడా నాకు ఆయన వ్యక్తిగతం ఏం లేదు నేను ఆయన కలిసి అనేక ప్రెస్ మీట్లు వాళ్ళ ఆఫీస్లో పెట్టా గత సంవత్సరంలో నాకు సహకరించాడు పార్టీతోనే ఉన్నాడు సహకరించాడు ప్రెస్ మీట్లు పెట్టాం అనేక చోట్ల మేము కలిసి పనిచేసాం ఉద్యమాలు చేసాం అన్ని చేసాం ఈరోజు కొన్ని కొన్ని ఉంటాయి ఇంకా భవిష్యత్తు మనకి ఎన్నో మంచి భవిష్యత్తు రాబోతుంది అది అర్థం చేసుకోవాలి కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇష్టం మాట్లాడితే మనోహర్ గారిని మాట్లాడితే జనసేన పార్టీ నాయకుల్ని కార్యకర్తలు ఏదో మేమేదో అమాయకులను ప్రజలు మమ్మల్ని విస్మరించాలనో మీకన్నా మేధావులు లేరు మాట్లాడితే మాత్రం బాగోదు మీరు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలి జనసేన పార్టీ నాయకులు కార్యకర్త క్షమాపణ చెప్పాలి లేకపోతే మీకు తెలుసు మీరెంత ఉద్యమకారుడో మీకు మించి ఉద్యమకారులు మేము కూడా ఎంత దాకా దిగుతాం ఏమైనా చేస్తాం ఊరికే బెదిరించేది కదా ఆధారాలు ఉన్నాయి ఉన్నాయి ఆధారాలు ఉన్నాయి ఏమాధారాలు ఏమవుతాయి ఏమవుతాయి ఆధారాలు అంటే ఏం ఆధారాలు కేవలం జనసేన నాయకుల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తారు పోతి మహేష్ గారు ఇది కరెక్ట్ కాదు మీకు ఇష్టం లేదు వెళ్ళిపోండి హ్యాపీగా వైసీపీకి వెళ్ళిపోండి ప్యాకేజ్ తీసుకోండి ఏదో ఎమ్మెల్యే మంత్రో ఏదో ఇస్తామని తీసేసుకోండి మీ రాజకీయ జీవితం చూసుకోండి మీరు మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని డైవర్ట్ చేయాలో మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు జాగ్రత్త